రోజు మీ ముందుకి Nissan Micra XV top end vehicle అండి. 2012 మోడలు, కిలోమీటర్లు వచ్చి 1 లక్ష తిరిగిందండి. వెహికల్ మాత్రం చాలా జెన్యున్గా ఉందండి. టాప్ ఎండ్ వెహికల్, ఒక్క గ్లాస్ కానీ, డోర్ కానీ, బ్యానెట్ కానీ, డెక్కి కానీ ఏది చేంజ్ కాలేదండి. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. Nissan Micra diesel version top end అండి. వెహికల్ మాత్రం చాలా జెన్యున్గా ఉందండి. ఒక్క రూపాయి పని లేదండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు రావాలి, చెక్ చేసుకోవాలి, వాషింగ్ చేస్తే తీసుకొని పోవాలి. అంత బాగుంది వెహికల్. సార్ వ్యూ మొత్తం చూపిస్తే చూడండి. ఫ్రంట్ సైడ్ వ్యూ చూడండి ఒకసారి.